సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలు వంశ సంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీగురుః సర్వకారణభూతా శక్తిః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆదిశంకరాచార్య ప్రణీతమైన శివానందలహరి ఇరవై ఐదవ శ్లోకం. కదా వా త్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగళం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్లిష్యాఘ్రాయ స్ఫుటజలజగంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మాద్యైః ముదమనుభవిష్యామి హృదయే. ఇక్కడ కదా త్వాం దృష్ట్వా, స్వామి నేను ఎప్పుడు చూస్తానో, ఏమిటిది? తవ భవ్యాంఘ్రియుగళం, అపురూపమైనటువంటి మీ పాద పద్మాన్ని నేను ఎప్పుడు దర్శించగలుగుతానో, ఆ అవకాశం నాకు లభిస్తే గృహీత్వా హస్తాభ్యాం, నా చేతులతో మీ పాదాలను తాకి, శిరసి నయనే వక్షసి వహన్, నా శిరస్సు మీద పెట్టుకొని కళ్ళకద్దుకొని హృదయానికి హత్తుకొని, సమాశ్లిష్య కౌగిలించుకొని, ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్, అద్భుతమైనటువంటి వికసించిన తామరల యొక్క సుగంధాన్ని వెదజల్లుతున్నటువంటి నీ పాదపద్మాలని నేను ఎప్పుడు దర్శిస్తానో కదా, అది ఎటువంటివి? అలభ్యాం బ్రహ్మాద్యై ముదమనుభవిష్యామి హృదయే, నా హృదయంలో ఆ ఆనందాన్ని నేను పొందగలుగుతాను. అది ఎంతటి దివ్యమైనదంటే అలభ్యాన్ బ్రహ్మాద్యై, బ్రహ్మాది దేవతలకు కూడా దుర్లభమైనటువంటి నీ పాద దర్శనం నాకు లభిస్తే ఆ విధంగా సంతోషాన్ని అనుభవించాలని ఉంది అని స్వామి ఇక్కడ చెప్తున్నారు.
ఇంతకు ముందు వచ్చినటువంటి మరొక శ్లోకంలో స్వామివారే శంకరుల వారే చెప్తారు. అందులో ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా త్వయి విభో, నా పుణ్యఫలం చేతనో నీ కరుణ చేతనో నీ దర్శనం నాకు లభించినా, ప్రసన్నేపి స్వామిన్ భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం. కానీ నీ దయ వల్ల దర్శనం దొరికిన నీ పాదాలను దర్శించే భాగ్యం నాకు ఎలా కలుగుతుంది స్వామి అని మరొక చోట ప్రశ్నిస్తున్నారు ఇంకో శ్లోకంలో. ఎందుకది ఎందుకు అలా అంటున్నారంటే, మాం స్థగయతి నమ సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణి నిజ కనక మాణిక్య మకుటై. వారి యొక్క మాణిక్యమును పొందినటువంటి కిరీటాలన్నింటినీ కూడా నీ పాదములపై పెట్టి నమస్కరించడానికి నిలింపానాం శ్రేణి, దేవతాగణములన్నీ కూడా వరస కట్టి వస్తున్నాయి. మరి అటువంటి సంరంభంలో నేను నీ పాదాలను దర్శించగలనా అని ముందు వచ్చినటువంటి మరొక శ్లోకంలో శంకరులు వారు చెప్తారు. అయితే అంత కష్టమైనటువంటి అంత దుర్లభమైనటువంటి ఆ పాదాలను దర్శించగలిగితే ఆ అనుభూతి ఎట్లా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చెప్తున్నది ఈ శ్లోకంలో, ప్రస్తుత శ్లోకంలో. కదా వా త్వాం దృష్ట్వా తవ భవ్య పాదాంఘ్రియుగళం, అద్భుతమైనటువంటి మీ పాదాంఘ్రియుగళాన్ని నేను దర్శించగలిగితే, గృహీత్వా హస్తాభ్యాం, నా చేతులతో మీ పాదాలని ముట్టుకొని, శిరసి నయనే వక్షసి వహన్, తల మీద పెట్టుకొని, కళ్ళకద్దుకొని, హృదయానికి హత్తుకొని, సమాశ్లిష్య కౌగిలించుకొని, ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్, పరిపూర్ణంగా వికసించినటువంటి జలజములు పద్మములు ఎటువంటి సుగంధాన్ని అయితే వెదజల్లుతూ ఉంటాయో అంతటి సుగంధ భూయిష్టమైనటువంటి పరిమళాలను వెదజల్లుతున్నటువంటి నీ పాదపద్మాలని, బ్రహ్మాదులకు కూడా లభ్యం కానిటువంటి ఆ పాదపద్మాలని నేను ఎప్పుడు దర్శిస్తానో కదా అని చెప్పి స్వామివారు ఇక్కడ ఆ శంకరుని ఉద్దేశించి చెప్తున్నారు. ఎందుకంటే ఆ పాదపద్మాలు ఎంత మహిమాన్వితమైనవి. ప్రాతస్మరణ స్తోత్రంలో ఆయన చెప్తారు, ప్రాతర్నమామి పరమేశ్వర పాద పద్మం పద్మోద్భవామర మునీంద్ర మనోనివాసం పద్మాక్షనేత్ర సరసీరుహ పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. స్వామివారి పాదాలు పద్మోద్భవ అమర మునీంద్ర మనోనివాసం, మునిగణములకి బ్రహ్మేంద్రాది దేవగణములకి కూడా ఎల్లప్పుడూ కూడా మనస్సులో ఆ పాదములనే వారందరూ కూడా నిత్యం స్మరిస్తూ ఉంటారు. అటువంటి పాదపద్మములు. పద్మాక్ష నరస సరసీరుహ పూజనీయం, పద్మాక్ష నేత్ర సరసీరుహ పూజనీయం. పద్మాక్షుడు అంటే ఎవరు? స్వామి శ్రీమన్నారాయణుడు. ఆయన తన నేత్రములనేటువంటి సరసీరుహములతో, తన నేత్రములనేటువంటి కమలములతో స్వామివారిని ఒకానొక సందర్భంలో అర్చించేట.
అటువంటి ఆ దివ్యమైనటువంటి పాదపద్మాలు. పద్మాంకుశ ధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం, పద్మము, అంకుశము, ధ్వజము, సుదర్శనము ఇత్యాది మంగళప్రదమైనటువంటి చిహ్నములన్నీ కూడా నెలకొని ఉన్నటువంటి ఆ దివ్య పాదములు అవి అంత మహిమోపేతమైనటువంటివి. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది బృందారక బృంద వంద్యమాన దివ్య చరణార విందులు. ఆ పాద పద్మాలు పద్మాక్ష నేత్ర సరసీరుహ పూజనీయములు, పద్మాంకుశ ధ్వజ సుదర్శన లాంఛనాఢ్యములు. అంతేకాకుండా మనకి మరొక చోట చంద్రశేఖరాష్టకంలో స్వామివారు చెప్తారు, పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయ శోభితం అంటారు. పంచపాదపములు, దేవతా వృక్షములు ఐదు ఉన్నాయి. కల్పవృక్షము, మందారము, హరిచందనము, సంతానము, పారిజాతము అని చెప్పబడేటువంటి దేవతా వృక్షముల యొక్క ఆ వాటిని పాదపము అంటే వృక్షం. ఆ దేవతా వృక్షముల యొక్క పుష్పముల చేత అర్చించబడినటువంటి పదద్వయము అని మరొక చోట చంద్రశేఖరాష్టకంలో చెప్తారు. అటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆ పాదపద్మములు. అలాగే మనకి ఆ దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రం ఇందుశేఖరం కృపాకరం అని కాలభైరవాష్టకంలో వస్తుంది. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం, పావనమైనటువంటి ఆ అంఘ్రి పంకజం, ఆ పాదపద్మాలని దేవరాజు అయినటువంటి ఇంద్రుడు అర్చించాడు. అటువంటి పాదపద్మములు. అంతేకాదు, పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం, పంకజాసనుడైనటువంటి ఆ బ్రహ్మగారు, పద్మలోచనుడైనటువంటి శ్రీమన్నారాయణుడు కూడా పూజించినటువంటి అద్భుతమైన ఆ పాదపద్మములని నేను నాకు లభిస్తే చక్కగా ఆ పాదాలని నా చేతులతో తాకి, నా నేత్రాలకి హత్తుకొని, నేత్రాలకి అద్దుకొని, హృదయానికి హత్తుకొని, శిరస్సుపై ఉంచుకొని, కౌగిలించుకొని ఆ పాదాల నుంచి వెలువడుతున్నటువంటి అద్భుతమైన అపురూపమైన దివ్యమైన సుగంధాన్ని ఆఘ్రాణించేటువంటి అవకాశం నాకు ఎప్పుడు కలుగుతుందో కదా అని స్వామివారు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇదే ప ఇదే భావాన్ని ఈ శివానందలహరిని పద్య రూపంలో అందించారు బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు. సత్యహరిశ్చంద్ర నాటకాన్ని రాసినటువంటి కవి గారు ఆయన. ఆయన రాసినటువంటి పద్యంలో ఆయన కనుగొంచున్ భవదీయ భవ్య పద పద్మం వంటి చేదోగితో కనులందున్ తలయందు అక్కునను చక్కందాల్చి వే కౌగిలించి ఇనున్ విస్ఫుట పద్మగంధ రుచిర శ్రీ సౌరభంబు ఆనుచున్ మనమందెన్నడుగాంతునో నరువకైనన్ దుర్లభంబౌ సిరిన్ అంటారు. పద్య రూపంలో ఇదే భావాన్ని ఆయన వెలుబుచ్చారు. అందుచేత అద్భుతమైనటువంటి ఆ పరమేశ్వర పాదాలను దర్శించగలిగినప్పుడు ఆ పాదముల యొక్క ప్రభావం చేత ఆ పాదాలని స్పృశించాలని, తనకి తాకించాలని, కళ్ళకు అద్దుకోవాలని, హృదయానికి హత్తుకోవాలని అనిపిస్తుంది. ఆ సమయంలో కలిగేటువంటి ఆ దివ్యానుభూతిని ఈ శ్లోకంలో మనకందరికీ కూడా స్వామివారు అందించారు. కాబట్టి అటువంటి పాదపద్మములను దర్శించేటువంటి భాగ్యాన్ని మనకు అనుగ్రహించాలని ఆ పార్వతీ పరమేశ్వరుని ప్రార్థిద్దాం. సర్వం శ్రీ చంద్రశేఖర చరణారవిందార్పణమస్తు. స్వస్తి.